Darshan Kannada cine hero, real life లో మాత్రం విలన్. రేణుకాస్వామి మృతి తరువాత ఆయన మేనేజర్ సూసైడ్ ఇప్పుడు కలకలం రేపుతోంది. అంతకు మించి 8 ఏళ్ల క్రితం మరో మేనేజర్ అదృశ్యం ఇప్పటికీ మిస్టరీగా మారింది.
రేణుకాస్వామి హత్య కేసులో నటుడు దర్శన్ అండ్ గ్యాంగ్ అరాచకాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. బెంగళూరు పోలీసుల దర్యాప్తులో నమ్మలేని నిజాలు వెలుగు చూస్తున్నాయి. హత్యకు ముందు రేణుకాస్వామిపై విచక్షణారహితంగా దాడి చేశాడు దర్శన్. అతడి వీపుపై వాతలొచ్చేలా కొట్టాడు. అతడి చెవులు కోసి చేతులకు కరెంటు షాకులిస్తూ దారుణంగా దాడి చేసినట్లు పోలీసుల విచారణలో వెలుగు చూసింది. హత్యకు గురైన 33 ఏళ్ల ఆటో డ్రైవర్ రేణుకాస్వామి ప్రైవేట్ పార్ట్స్పై దర్శన్ కొట్టడం వల్లే అతడు మృతి చెందినట్లు పోస్టుమార్టం నివేదికలో వెల్లడైంది. రేణుకాస్వామి బాడీని మాయం చేసేందుకు దర్శన్ అతడి గ్యాంగుకు 30 లక్షల రూపాయలిచ్చినట్లు పోలీసులకు సమాచారం అందింది. జూన్ 8వ తేదీ రాత్రి దర్శన్ తన జీపులో షెడ్డు వద్దకు వస్తున్నట్లు చుట్టుపక్కలున్న సీసీటీవీ కెమెరాల్లో కనిపించింది. హత్య అనంతరం నిందితులతో కలిసి దర్శన్ పార్టీ చేసుకున్నట్లు పోలీస్ విచారణలో ప్రత్యక్ష సాక్షులు చెప్పారు. దర్శన్ తూగుదీప పవిత్ర గౌడ్ సహా 17 మంది నిందితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్న పోలీసులు కేసు విచారణలో భాగంగా ఇప్పటికే పలుచోట్ల సోదాలు నిర్వహించారు. దర్శన్ కేసు రోజురోజుకు వివాదాస్పదంగా మారుతోంది. సడన్ గా దర్శన్ మేనేజర్ శ్రీధర్ సూసైడ్ చేసుకోవడం కలకలం రేపింది. శ్రీధర్ వీడియో సందేశంతో పాటు సూసైడ్ నోట్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. సూసైడ్ నోట్లో శ్రీధర్ కొన్ని కీలక విషయాలు రాసినట్లు చెప్తున్నారు. తన చావుకు ఎవరూ కారణం కాదని చెప్పుకొచ్చారు శ్రీధర్. రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్కు సంబంధం ఉందనే ఆరోపణలపై విచారణ జరుగుతోన్న ఈ సమయంలో శ్రీధర్ సూసైడ్ చేసుకోవడం అనుమానాలకు తావిస్తోంది. దీనిపై విచారణ ప్రారంభించిన పోలీసులు రేణుకాస్వామి హత్య కేసుతో శ్రీధర్కేమైనా సంబంధం ఉందా అనే కోణంలో ఆరా తీస్తున్నారు. దీనికి తోడు 8 ఏళ్ల క్రితం దర్శన్ మరో మేనేజర్ అదృశ్యమయ్యాడు. ఇది ఇప్పటికీ మిస్టరీగా మిగిలింది. దీనిపై కూడా పోలీసులు ఫోకస్ పెంచినట్లు తెలుస్తోంది. మొత్తంగా ప్రస్తుతం దర్శన్ ఎపిసోడ్ కన్నడ ఇండస్ట్రీని కుదిపేస్తోంది. వాస్తవానికి దర్శన్కు వివాదాలేమీ కొత్త కాదు. భార్య విజయలక్ష్మితో గొడవపడి దాడి చేసిన ఘటనలో 14 రోజులు జైలుకు వెళ్లాడు. ర్యాష్ డ్రైవింగ్ కేసులో నిందితుడిగా మారాడు. ఈ రెండు కేసుల్లో ఏదో విధంగా బయటపడ్డాడు. ఇక ఇవే కాకుండా ఎన్నోసార్లు బయట దాడులు చేస్తూ రౌడీయిజం చేస్తూ కేసులు వివాదాల్లో ఇరుక్కున్నాడు. ఇప్పుడు మరో మర్డర్ కేసు కూడా తోడైంది. రోజుకో తరహా సంచలనంతో మలుపులు తిరుగుతోన్న దర్శన్ క్రైమ్ డైరీ ఏ టర్న్ తీసుకుంటుందో అన్న ఉత్కంఠ రేపుతోంది.